రెడ్డి అనేది ఒక కులం కాదు, ఒక గుణం. వినుకొండ పట్టణంలో 10వ రెడ్డి కార్తీక వన సమారాధన కార్యక్రమంలో నరసరావుపేట నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు డాక్టర్ శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు వినుకొండ పట్టణంలో శ్రీ యోగి వేమారెడ్డి సేవా సమితి ఆధ్వర్యంలో స్థానిక రెడ్ల సత్రంలో నిర్వహించబడిన 10వ రెడ్డి కార్తీక వన సమారాధన కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వినుకొండ నియోజకవర్గానికి చెందిన రెడ్డి సోదరులందరూ భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ, వినుకొండ నియోజకవర్గంలో రెడ్డి సామాజిక వర్గం వారు పట్టుదలతో, దీక్షతో తమ సామాజిక వర్గం వారికి ఒక కమ్యూనిటీ హాల్ కావాలని దృఢ సంకల్పంతో ఈ బిల్డింగ్ను నిర్మించుకోవడం జరిగిందని, ఇంకా బిల్డింగ్ నందు రూముల నిర్మాణం ఇంకా జరుగుతూనే ఉందని, వచ్చే కార్తీక సమారాధన కార్యక్రమం నాటికి రూములు నిర్మాణం కూడా పూర్తవుతుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. అదేవిధంగా శ్రీ వేమారెడ్డి సేవా సమితి ఆధ్వర్యంలో 12 లక్షల రూపాయలు రెడ్డి సామాజిక వర్గ కుటుంబాలలోని విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇవ్వడం చాలా సంతోషించదగ్గ పరిణామం అని, మన రెడ్డి సోదరులందరూ పిల్లల చదువుల మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని, వారికి మంచి భవిష్యత్తు ఇవ్వాలని, మన పిల్లలు కూడా ఇతర దేశాలకు వెళ్ళి ఉన్నత స్థానాల్లో ఉండాలని, ప్రతి ఒక్కరూ కష్టపడి పిల్లల్ని చదివించాలని, రెడ్డి అనేది ఒక కులం కాదు, ఒక గుణం అని, మన వారిని నమ్ముకుని ఎన్నో వందల కుటుంబాలు జీవిస్తున్నాయని, మర్రి చెట్టు లాంటిది మన కులం, మనల్ని నమ్ముకుని జీవిస్తున్న వేలాది కుటుంబాలను మనమే సంరక్షించుకోవాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఇది మన సామాజిక వర్గం వారికి గడ్డు కాలమని, చివర 2 అక్షరాలు ఉంటే ఎంతో ఉన్నత స్థానంలో ఉద్యోగాలు చేస్తున్న వారికి అయినా ప్రస్తుత ప్రభుత్వంలో పోస్టింగ్లు ఇవ్వని పరిస్థితి నెలకొని ఉందని, ఇలాంటి కష్టకాలంలో మనమందరం కలిసిమెలిసి ఉండాలని, కలిసికట్టుగా పోరాడాలని తెలిపారు. అదేవిధంగా 2021లో చిలకలూరిపేటకు చెందిన మన సామాజిక వర్గానికి చెందిన సుధారాణి అనే సోషల్ మీడియా కార్యకర్త సోషల్ మీడియాలో పోస్టులు పెడితే ఇప్పుడు ఆమెను అరెస్టు చేసి శ్రీకాకుళం తీసుకువెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి తిరిగి నరసరావుపేట తీసుకువచ్చి ఇక్కడ 4 కేసులు పెట్టడం జరిగిందని, కనీసం కాళ్లకు చెప్పులు కూడా లేకుండా నడిపిస్తున్నారని, సోషల్ మీడియాలో పోస్టింగులు ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే పెడుతున్నారా, తెలుగుదేశం జనసేన కార్యకర్తలు పోస్టింగులు పెట్టడం లేదా అని ప్రశ్నించారు. వాళ్లకు ఎటువంటి శిక్షలు లేవు. కేవలం రాజకీయ కక్ష సాధింపుల్లో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వారి మీదనే కేసులు పెడుతున్నారు. ఈ విపత్కర పరిస్థితుల్లో దివంగత నేత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు వెళ్లాలని, తిరిగి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేద్దామని, రెడ్డి సోదరులందరకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన కోలాటం మరియు అనేక వినోద కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా ఈ కార్తీక వన సమారాధన కార్యక్రమంలో నిలిచాయి. అనంతరం సభాధ్యక్షులు శివారెడ్డి గారు శ్రీ యోగి వేమారెడ్డి సేవా సమితి తరపున శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని దుశ్శాలువాలతో ఘనంగా సత్కరించారు.